ఈరోజు మనం మాట్లాడుకుందాము అగ్ని పరీక్ష పదకొండవ ఎపిసోడ్ ఏదైతే ఉందో దాని గురించి మాట్లాడుకుందాము. అసలుకు ఈరోజు ఈ ఎపిసోడ్లో ఉన్న ట్విస్టులు ఏంటి, టాస్క్లు ఏంటి, అసలుకు కీ ఎలిమెంట్స్ ఏంటి, ఎవరు మంచిగా పర్ఫామ్ చేశారు, ఎవరు వరెస్ట్గా పర్ఫామ్ చేశారు, ఇంతవరకు ఎంతో తడబడుతూ అసలుకు ఆపర్చునిటీ రాకపోయినా ఫస్ట్ టైం ఆపర్చునిటీ వచ్చిన తర్వాత మంచిగా పర్ఫామ్ చేసిన శ్రీయ వాళ్ళమ్మకు రోజు చెప్తుందంట, నేను ఏదో ఒక రోజు మంచిగా పర్ఫామ్ చేశానమ్మా, బట్ నాకు ఆపర్చునిటీ అయితే రావడం లేదని ఆమె చెప్పడం. ఈరోజు ఆమెకు బెస్ట్ ఆపర్చునిటీ వచ్చింది. ఎపిసోడ్ ఎలెవెన్లో ఆమె బెస్ట్గా పర్ఫామ్ చేసి ఈరోజు ఆమె లీడర్షిప్ను గెలవడమే కాదు, ఈరోజు టోటల్గా ఈరోజు పెట్టిన టాస్క్ ఏదైతే ఉందో వాళ్ళ గ్రూప్ ఇద్దరు వాళ్ళ సైడ్ ఉండే వాళ్ళకి ఎల్లో కార్డు ఉంది, అయినా కూడా వాళ్ళతో కలిసి ఆ వరెస్ట్ ప్లేయర్స్తో కలిసి ఆమె విన్నర్ అయ్యింది, వాళ్ళ టీంను విన్నర్ చేసింది. అండ్ మోస్ట్ వాల్యుబుల్ ప్లేయర్గా ఆమె ఈ ఎపిసోడ్లో నిలబడింది. అసలు ఈరోజు ఏం జరిగింది, దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ గురించి చిన్నగా మనం మాట్లాడుకుందాము. ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బిగ్ బాస్కు సంబంధించిన అన్ని అప్డేట్స్ నా ఛానల్ ద్వారా మీకు తెలియజేయబడతాయి. ఈరోజు స్టార్టింగ్ స్టార్టింగే శ్రీముఖి రావడం శ్రీముఖి రావడం రావడంతోనే డైరెక్ట్గా చెప్పేసింది, ఈరోజు మీలో ఉన్న టాలెంట్ మొత్తాన్ని బయటికి తీయడం జరుగుతుంది. అండ్ ఎల్లో కార్డు వచ్చినప్పటి నుంచి ఈ షోకు కొంచెం హీట్ పెరిగింది. ఎందుకంటే రెండు ఎల్లో కార్డులు వస్తే ఈ షో నుంచి ఎలిమినేట్ అవుతారని ఆమె డైరెక్ట్గా చెప్పడం జరిగింది. ఓకే, దాని తర్వాత అభిజిత్ కూడా అదే చెప్పాడు, ఇంతవరకు మీ ఆలోచనలు మాత్రము పర్ఫెక్ట్గానే ఉన్నాయి, మీరు పర్ఫెక్ట్గానే ఆలోచించి చెప్తున్నారు, కానీ మీరు వేసే అందాజ్ ఏదైతే ఉందో సో ఆ అందాజ్ కరెక్ట్ అవుతుందా లేదా అనే దాని గురించి ఈరోజు మీకు గేమ్స్ ఉంటాయని ఆయన చెప్పడం జరిగింది. ఓకే, దానికి సంబంధించే గేమ్స్ను పెడతారని కూడా చెప్పినారు. సో ఫస్ట్ లీడర్ని సెలెక్ట్ చేయడానికి గేమ్ పెడుతున్నారు. bigg boss ఒకటి నుంచి bigg boss పదకొండు వరకు జరిగిన సీక్వెన్స్ ఏదైతే ఉందో ఫస్ట్ వీళ్ళు ఏం చేస్తారంటే లీడర్ని సెలెక్ట్ చేస్తారు. ఓకే, ఒక ముగ్గురిని తీసుకుంటారు, లేకుంటే ఐదు మందిని తీసుకుంటారు. వాళ్ళల్లో వాళ్ళకి చిన్న టాస్క్ పెడతారు, దాంట్లో నుంచి ఎవరు విన్ అవుతారో వాళ్ళను లీడర్గా చేస్తారు. సో ఈరోజు అదే ముగ్గురు ముగ్గురిని పిలిచడం జరిగింది. అండ్ ఫస్ట్ ఏం గేమ్ పెడతారని మీరు అనుకున్నారని జడ్జెస్ అడిగినప్పుడు శ్రీజ పర్ఫెక్ట్గా గెస్ చేసింది. అందాజా అంటే ఏదన్నా మీరు వెజిటబుల్స్ ఇచ్చి అది వెయిట్ చెక్ చేయడం లాంటి గేమ్లు పెడతారని. శ్రీజకు బ్రెయిన్ పర్ఫెక్ట్గా ఉంది. శ్రీజ bigg boss పోయే ఛాన్సులు చాలా చాలా ఎక్కువగా ఉన్నాయి. అందరికంటే షార్ప్గా ఉంది, అందరికంటే మంచిగా ఫిజికల్ టాస్క్లు ఆడుతుంది. అండ్ ఇట్లాంటి టాక్టికల్ గేమ్స్ ఏవైతే ఉంటాయో అంటే తెలివికి సంబంధించి చాలా షార్ప్గా గేమ్స్ మాత్రం శ్రీజ మాత్రం మంచిగా ఆడుతుంది. మీకేమనిపిస్తుంది శ్రీజ పర్ఫార్మెన్స్ గురించి కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. పెట్టారు ఫస్టే మురుములు ఉంటాయి కదా, అవి అవి వైట్ కలర్లో ఉంటాయి. సో దాంట్లో వెయిట్ను టూ ఫిఫ్టీ గ్రామ్స్కి దగ్గరలో ఎవరిదైతే ఎవరైతే సెలెక్ట్ చేసుకుంటారో అంత వెయిట్ని, సో వాళ్ళని మాత్రం లీడర్ని చేస్తారని చెప్పారు. దానికి పన్నెండు మందిని పిలవడం జరిగింది. పన్నెండు మందిలో శ్రీజ రెండు వందల పది, ఆమెదే దగ్గర ఉంది రెండు వందల యాభై కాబట్టి బాగానే గెస్ చేసింది, కరెక్ట్గా గెస్ చేసి ఆ మురుమురాలు కరెక్ట్గా వేసింది కాబట్టి ఆమెను ఫస్ట్ లీడర్గా సెలెక్ట్ చేశారు. రెండోది చెరుకు గడలు ఏదైతే ఎత్తు చెరుకు గడ ఉంటుందో వాళ్ళే లీడర్ అవుతారని చెప్పినారు. ఫస్ట్ షకీబ్కు ఛాన్స్ ఇచ్చినాడు. షకీబ్ మంచిగా కొంచెం హైట్ ఉండేదే గెస్ చేసినాడు, ఆయననే దాంట్లో విన్నర్ అయ్యి లీడర్ అయినాడు. అండ్ దాని తర్వాత మూడో టాస్క్ ఎన్ని ఒక ఒక చిన్న బౌల్లో స్ట్రాస్ పెట్టినారు. ఓకే, థమ్స్అప్లో తాగేటప్పుడు స్ట్రా ఉంటుంది కదా అదే. సో ఆ స్ట్రా పెట్టిన తర్వాత అవి ఎన్ని స్ట్రాలు ఉన్నాయో కనుక్కుంటే వాళ్ళు విన్నర్ అవుతారని చెప్పినారు. ఇద్దరు కొంచెం దగ్గరగా రాసినారు, ఒకరు తక్కువకు దగ్గర రాసినారు, ఒకరు ఎక్కువకు దగ్గర రాసినారు. ఆయననే హరీష్ అండ్ నాగా. వాళ్ళిద్దరికి మళ్ళీ టాస్క్ పెట్టాలని అనుకున్నారు. వాళ్ళిద్దరిలోనే అడిగినారు అనమాట, అసలు మీరిద్దరు దగ్గరకు ఉన్నారు కదా, మీరిద్దరే ఒక టీం ఉంటారా లేకుంటే సపరేట్గా ఉంటారా అంటే, నాగైతే నేనైతే హరీష్తో ఉండడానికి రెడీగా ఉన్నా కానీ హరీషే లేడు అన్నట్టు చెప్పినట్టు, హరీష్ కూడా నాకు నాగొద్దు, నాకు అవసరం లేదు, నేనే కొత్త టీంను క్రియేట్ చేస్తాను ఐపీఎల్లో అన్నట్టు <laughs> హరీష్ చెప్పడం జరిగింది. ఓకే, సో దాని తర్వాత కొంచెం కొంచెం వాగ్వాదం అనేది జరిగింది. అండ్ నాగాను కొంచెం హరీష్ నువ్వు టీంలోకి పనికిరావు అన్నట్టు మాట్లాడడం అది కొంచెం హైలైట్ అయింది. ఓకే, సో దాని తర్వాత ప్రసన్నను కలికిని తీసుకున్నాడు హరీష్. నాలుగోది ఆలుగడ్డలు. ఆలుగడ్డలు ఎక్కువ బరువు ఏదైతే ఉంటుందో దాన్ని వాళ్ళను విన్నరు. బట్ ఒకటేసారి పిక్ చేయాలి, రెండు సార్లు పిక్ చేయడానికి ఉండదు, ఒకటేసారి పిక్ చేయాలి పెట్టారు. సో అందరూ కొంచెం దగ్గర దగ్గరికే వచ్చారు. బట్ ఫస్ట్ టైం మాత్రం దాలియా టూ ఫిఫ్టీ గ్రామ్స్ అంటే ఆమెనే గెలుస్తుందని అనుకున్నాను, కానీ దాని తర్వాత కలికి తీసిన ఆలు ఏదైతే ఉందో అది త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంది. సో ఆమె ఆ టాస్క్లో గెలిచింది. ఆమె నాగాను అనుషాను ఆమె టీంలోకి తీసుకుంది. ఓకే, సో దాని తర్వాత ముగ్గురే ముగ్గురు మెలిగారు, ఎందుకంటే నాలుగు టీంలో పన్నెండు మంది అయిపోయినారు, ముగ్గురే మెలిగినారు. వీళ్ళకి ఏం టాస్క్ పెట్టాలో తెలియదు, వీళ్ళని వీళ్ళని సెలెక్ట్ చేసుకోండి అని చెప్తారేమో అని అనుకున్నాను. బట్ శ్రీయ మాత్రం ఈరోజు చాలా మెచ్యూర్గా మాట్లాడింది, చాలా బెస్ట్గా మాట్లాడింది. చిన్నదైనా కూడా ఇంతవరకు మీకు ఇద్దరికి లీడర్షిప్ అవకాశాలు వచ్చినాయి, బట్ నాకు రాలేదు. నన్ను నేను ప్రూవ్ చేసుకోవాలంటే నాకు అవకాశం కావాలి. అండ్ మీరు మీరు మీకు లీడర్షిప్ వచ్చినా కూడా మీరు విన్ కాలేకపోయినారు, మీరు కూడా ప్రతిసారి ఫెయిల్ అవుతూనే ఉన్నారు. కాబట్టి నేను ఈసారి టీం లీడర్గా ఉంటానని చెప్పడం. బట్ మనీష్ అండ్ దాలియా కొంచెం ఐడియాతో మనమిద్దరం సెలెక్ట్ చేసుకుందాము, ఎవరు లీడర్ ఉండాలో అని వన్ సైడ్గా మాట్లాడాలనుకునే తరుణంలో నవదీప్ అట్లా లేదు. సో వీళ్ళు ప్లాన్ చేస్తున్నారు కాబట్టి ఇది కొంచెం చేంజ్ చేసే అంటే చేంజ్ చేసినారు. టీమ్మేట్స్ని అడిగినారు, టీమ్మేట్స్ని ఎవరు మీకు టీమ్ లీడర్ కావాలో మీరు చెప్పండి అంటే ఈ ఆ పర్టికులర్ టీంకు ఈ ముగ్గుట్లో ఎవరు టీం లీడర్ ఉంటే బాగుంటుందో చెప్పండి అని వాళ్ళని అడిగితే వాళ్ళు ఏం చెప్పారంటే ఫస్ట్ మనీష్ చేయి ఎత్తినారు. మనీష్కు అసలు ఎవ్వరు కానీ ఊపిరి కూడా పీల్చుకోలేదు, నేను అట్టనే ఉన్నారు. అసలు ఊపిరి పీల్చుకునే ఆడ బిల్లు వేసి అనుకుంటారు అని అసలు ఊపిరి కూడా పీల్చుకోలే, ఆ మనిషిని డైరెక్ట్గా రిజెక్ట్ చేసినారు. అండ్ దాలియా వచ్చేసరికి ఓన్లీ పవన్ కళ్యాణ్ మాత్రం ఆయన పేరు చెప్పడం జరిగింది. తర్వాత ఎప్పుడైతే శ్రియా పేరు చెప్పారో అందరూ వాళ్ళ చేయి ఎత్తినారు. అండ్ శ్రియాను వన్ సైడ్గా ఆమెను గెలిపేయడం జరిగింది. ఓకే, సో ఇది. దాని తర్వాత కొంచెము లిప్స్టిక్ యాడ్ అనేది చేసినారు ప్రియా అండ్ కల్కి. ఆ లిప్స్టిక్ కలర్లు కనుక్కోమని చెప్పినారు. ప్రసన్న అండ్ షకీబ్ ఇద్దరిని పిలిచారు. ప్రసన్న ఆయన కరెక్ట్గా కనుక్కున్నాడు. ఆయన దాంట్లో ఏం లేదు, అదేం గేమ్ కాదు, జస్ట్ మెయిన్ గేమ్కి వచ్చినారు. మెయిన్ గేమ్ ఏంటంటే ఇప్పుడు నాలుగు అరర్లో బెలూన్స్ ఉంటాయి. ఆ బెలూన్స్లో చిన్న చిన్న కడ్డీలు అంటే కట్టెల్లాగా పెట్టింటారు, ఇట్లా బేర్చింటారు కదా, సో అట్లా బేర్చింటారు. వాటిని ఏం చేయాలంటే వాటిని రిమూవ్ చేయాలి చిన్నగా. ఆ బ్లాక్ కలర్ బెలూన్ ప్రతి దాంట్లో పై అరలో, కింద అరలో, థర్డ్ అరలో, fourth, okay first second third ఫోర్త్లో balloons ఉంటాయి. దాంట్లో బ్లాక్ బెలూన్ కింద పడితే వాళ్ళ టీం అవుట్ అయినట్టు. ఓకే, అట్లాంటి టాస్క్ పెట్టడం జరిగింది. అట్లాంటి టాస్క్ పెట్టినప్పుడు ఫస్ట్ చాలా జాగ్రత్తగా తీయాలి. అంటే ఫస్ట్ తీసే వాళ్ళకి, ఎందుకంటే అవి ఇట్లా ఇట్లా పెడతారు. ఓకే, ఇట్లా ఇట్లా పెట్టడం జరుగుతుంది కాబట్టి ఫస్ట్ తీసే వాళ్ళకి ఆప్షన్ ఉంటుంది, ఎందుకంటే ఏ బెలూన్ కూడా కింద పడే అవకాశం చాలా చాలా తక్కువగా ఉంటుంది. బట్ ఈ గేమ్లో ఫస్ట్ అవుట్ అయింది మాత్రము శ్వేత టీము. శ్వేత వచ్చింది, రిమూవ్ చేసింది, బ్లాక్ కలర్ది దడేలని పడిపోయింది. అసలుకు నెవర్ ఎవర్ ఎక్స్పెక్టెడ్. దాని తర్వాత సేమ్ టు సేమ్ కొంచెం కల్కి టీం కూడా యాజ్ it ఈస్గా అంటే అంత ప్రాపర్గా అందాజు చేయలేకపోయినారు, అది వాళ్ళు కూడా అవుట్ అయిపోయినారు. శ్రీజ టీం థర్డ్ అవుట్ అయిపోయింది. అండ్ ఫోర్త్ దివ్య దివ్య వాళ్ళ టీం ఏదైతే ఉందో ఆమె కూడా తీయడానికి ట్రై చేసింది. బట్ ఫార్చునేట్గా అన్ఫార్చునేట్గా అది కూడా సక్సెస్ కాలేకపోయింది. దాంట్లో నుంచి కూడా బ్లాక్ కలర్ది కింద పడ్డం, వాళ్ళ టీం కూడా ఎలిమినేట్ అయింది. వన్ సైడ్గా ఈరోజు శ్రియా గెలిచింది. ఇన్ని ఎపిసోడ్లు జరిగినాయి, పదకొండు ఎపిసోడ్ల తర్వాత ఫస్ట్ టైం శ్రియాకి కొంచెం స్క్రీన్ స్పేస్ ఆమె కొద్దిసేపు కనపడింది స్క్రీన్లో అని అని అనిపించింది. ఆమెను ఆమె నిరూపించుకోవడానికి చాలా టెన్స్ అయింది, చాలా ఎమోషనల్ అయింది, ఏడ్చింది. అండ్ నిజంగా కొంచెం చాలా చూసే వాళ్ళకి చాలామందికి కొంచెం ఎమోషనల్ అనిపించింది. అంటే చాలా ట్రై చేసింది, బీబీఏ వదులుకొని ఫైనల్ ఇయర్ వదులుకొని బిగ్ బాస్కి వచ్చి ఆమె లైఫ్ని ఒక నెక్స్ట్ స్టెప్కు తీసుకుపోవాలని ఏదైతే ప్లానింగ్ ఉందో దానికోసం ఆమె ఇంత దూరం రావడం అండ్ ఆపర్చునిటీస్ దొరకక ఆమె కళ్ళ నుంచి నీళ్ళు రావడం అనేది నిజంగా చాలా బాధాకరం. శ్రియా టీం విన్నర్ అయిపోయింది, వన్ సైడ్గా విన్నర్ అయిపోయింది. అండ్ మెయిన్ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే శ్రీముఖి బిందు మాధవిని శ్రియాను ఎత్తినారు, పైకెత్తి అసలు నువ్వే విన్నర్ నువ్వే విన్నర్ అన్నట్లు ఆమెను కొంచెం ప్రైజ్ చేసి కొంచెం ఎంకరేజ్ చేసినారు. ఎందుకంటే ఎమోషనల్గా వీక్ ఉంది, అందరికంటే ఏజ్లో చిన్నగా ఉంది. అండ్ కొంచెం చూడ్డానికి ఈరోజు రెండు సార్లు ఏడ్చింది పాపం. టీమ్ సెలెక్షన్ జరిగేటప్పుడు ఒకసారి ఏడ్చింది నాకు లక్కే రావడం లేదని. అండ్ టీమ్ సెలెక్షన్ అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ ఆమె ఏడవడం జరిగింది. కాబట్టి నిజంగా చాలామంది చాలా కొంచెం ఆమెను చూసి ఎమోషనల్ అయినారు. ఓట్ అప్పీల్ కూడా ఆమెకు వచ్చింది. చాలా జెన్యున్గా చాలా ఏదైతే ఆమె ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుందో ఆమె గురించి అండ్ హండ్రెడ్ పర్సెంట్ ఆమె ఎక్స్ప్లెయిన్ చేయగలిగింది. ఆమె ఆమెకు ఇంతవరకు ఎవరెవరైతే ఓటేయలేదో మోస్ట్లీ నిన్నటి ఎపిసోడ్ తర్వాత కొంతమంది ఓటేసే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. దాలియాకు కూడా ఓటప్పీల్ వచ్చింది, ఎందుకంటే శ్రియా టీంలో శ్రియా టీం విన్నర్ అయింది కదా, దాలియా మనీష్ వాళ్ళ టీంలో ఉన్నారు, దాలియాకు చెప్పినారు, దాలియా కూడా మంచిగానే ఓటప్పీల్ చేసుకుంది. అండ్ వరెస్ట్ ప్లేయర్ కింద శ్వేతకు వచ్చింది, ఎందుకంటే శ్వేత వాళ్ళ టీమే ఫస్ట్ తీయడంలో ఆ బెలూన్ అనేది కింద పడింది కాబట్టి worst player, most valuable player తెలుసు కదా శ్రియా. ఇప్పటి వరకు జరిగిన ఎపిసోడ్ ఎలెవెన్కు సంబంధించిన అప్డేట్స్ ఇవి. అండ్ ఎపిసోడ్ ఎలెవెన్ మంచిగానే జరిగింది, కొంచెం ఎంటర్టైన్మెంట్ తక్కువైంది, ఎమోషన్ మాత్రం మంచిగా ఉంది, చూడాలనిపించింది. ఒకటే టాస్క్, ఏం లేదు, రోజు ఏం జరుగుతున్నాయంటే ఫస్ట్ లీడర్ని సెలెక్ట్ చేస్తారు, లీడర్ని సెలెక్ట్ చేయడానికి ఒక చిన్న టాస్క్ పెడతారు, దాంట్లో నుంచి లీడర్ని సెలెక్ట్ చేస్తారు, దాని తర్వాత ఒక పెద్ద ఈ పెద్ద టాస్క్ అనేది పెడతారు. చిన్న టాస్కులు పెద్ద టాస్కులు, దాంట్లో నుంచి కొంచెం ఫన్ జనరేట్ చేస్తున్నారు, కొంచెం ఎమోషనల్, కొంచెం తెలివిని ఏ విధంగా బయట పెట్టాలనేటి ఇవి చూస్తున్నారు. స్టిల్ దీనికి కొంచెం జనాదరణ చాలా తక్కువగానే ఉంది, ఎక్కువ మంది దీన్ని చూడకున్నారు. ప్రోమోలో కూడా ఎక్కువ వ్యూస్ అనేటివి రావడం లేదు. అగ్ని పరీక్షకు సంబంధించిన ప్రోమోలు అసలు bigg boss అంటే అసలు మామూలు కాదు, బట్ స్టిల్ సంథింగ్ అంత జనాలు లేకి ఈ అగ్ని పరీక్ష అనేది పోకునుంది. బట్ ఎనీవే చూసేవాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి ఒకవేళ మీరు చూస్తుంటే బిగ్ బాస్కు సంబంధించిన అప్డేట్స్ అండ్ అగ్ని పరీక్షకు సంబంధించిన అప్డేట్స్ ప్రతిరోజు నా ఛానల్లో వస్తుంటాయి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకుండా హైప్ అనే ఆప్షన్ వస్తుంది, హైప్ చేయడానికి ట్రై చేయండి. Thank you, thank you very much. ప్రతిరోజు బిగ్ బాస్కు సంబంధించిన అప్డేట్స్ ఉంటాయి, మర్చిపోవద్దు. Thank you, bye.